హలో దోస్తులు, ముందుగా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు చూస్తుంది ఇది ఆలయం బ్రహ్మేశ్వర ఆలయం. ఈ బ్రహ్మేశ్వర ఆలయం వద్ద ఈరోజు నాగపంచమి సందర్భంగా అక్కడ నాగశేషుడైతే అటు వచ్చినటువంటి భక్తులకు కూడా దర్శనం అనేది ఇవ్వడం జరిగింది. మరి దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి భక్తులు తరలి రావడం అనేది జరిగింది. అటువంటి భక్తులకు అక్కడ దాదాపుగా 10 నుంచి 20 నిమిషాల వరకు నాగశేషుడు అక్కడ దర్శనం అయితే ఇవ్వడం జరిగింది.